ఆయన తర్వాత మాట్లాడిన వాళ్ళు మాటలు ఎవరికి కనపడవు. ఎందుకంటే అప్పటికే చెవులు గింగిర్లు ఎత్తిపోతాయి. ఆ వాగ్దానంలో నేను మాట్లాడలేదు. ముఖ్యంగా ఈరోజు సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు ఈ యొక్క రామచంద్రపురం రుణం తీర్చుకోవాల్సిన పరిస్థితి సుభాష్కైనా నాకైనా ఉన్నది. ఈ రామచంద్రపురం తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి ఈ స్థితిలో వచ్చామంటే మీరందరే కారణం. రామచంద్రపురం శెట్టిబలిజ సోదరులు అందరూ కూడా దీనికి ముఖ్య కారణం. సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు ఈ యొక్క మన సంఘం యొక్క రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మా మీద పూర్తిగా ఉంది. కారణం ఏంటంటే సంఘంలో పెద్దలు ఇంకా చాలామంది ఉన్నారు. ఆ భగవంతుడు చిన్న అవకాశం మంత్రిగా సుభాష్ కలగజేశాడు కాబట్టి ఆ రుణం తీర్చుకోవాలంటే మనం ముందుగా సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు ఇక్కడ మన సంఘానికి సరైన కళ్యాణ మండపం లేదు, అలాగే అమలాపురంలోనూ లేదు, ఇక్కడ కూడా లేదు. దాని మీదే పూర్తిగా చర్చించడం జరుగుతుంది. సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు సంవత్సరం కాకపోయినా 2 సంవత్సరాలు తిరిగి లోపులో బ్రహ్మాండమైన కళ్యాణ మండపం కడతామని సభాముఖంగా పెద్దల ప్రముఖంగా నేను వాగ్దానం చేస్తున్నాను. ఈ కార్తీక మాసంలో ఆ శివుడి యొక్క ఆరాధ్య దైవమైన సుభాష్ ఆరాధ్యమైన శివుడి ముఖం చేసి నేను ఆ కార్యక్రమం మీదే ఈ మన కళ్యాణ మండపం శెట్టిబలిజ కళ్యాణ మండపం కట్టే వరకు కూడా 2 సంవత్సరాల లోపులో ఇది ఆ ప్లేస్ సరిపోకపోవచ్చు, సరిపోవచ్చు. దాన్ని వేరే తీసుకుని కూడా వేరే స్థలం తీసుకుని కూడా కట్టాలని ఒక అభిప్రాయం ఉంది. ఇప్పుడు అలాగే అభిప్రాయంలో భాగంగా అమలాపురంలో కూడా మా తండ్రి గారు సత్యరాజు గారు ఎంతో కృషి చేసి అక్కడ ఒక కార్యాలయము ఒక గ్రంథాలయము పెట్టడం జరిగింది. ఆయన ట్రెజరర్గా ఉండి ఆయన పిదప కొన్ని కొన్ని అవాంతరాల వల్ల ఎంతో శెట్టిబలిజల చరిత్ర ఉన్న అమలాపురం కూడా వెనకబడిపోయింది. ఒక సరైన కళ్యాణ మండపం లేదు. సుబ్రహ్మణ్యం గారు చెప్పారని కాదు, అది గుర్తు చేస్తున్నారు. ఆయన గుర్తు చేసిన దాన్ని మనం మననం చేసుకోవాలి. ఆయన పెద్ద మనిషి ఉండి ఆ చెప్పిన దాన్ని మనం తూసా తప్పకుండా పాటించాలంటే అమలాపురంలో కూడా ఒక పెద్ద స్థలం తీసుకోవడానికి అప్పుడే మేము సమాయత్తం అయ్యాం. అక్కడ కూడా మంచి కళ్యాణ మండపం కట్టాలని ఒక ధ్యేయంతో ఎదురుకెళ్తున్నాం. ఎంచేతంటే మనం పుట్టింది శెట్టిబలిజాల్లో, మనం పెరిగింది శెట్టిబలిజాల్లో, ఈ స్థాయికి వచ్చింది శెట్టిబలిజ. ఆ యొక్క కులం రుణం తీర్చుకోవాలంటే మనం చేయవలసినవి చాలా ఉన్నాయి. అందులో భాగంగా సుబ్రహ్మణ్యం గారు చెప్పింది మొదటగా కళ్యాణ మండపం. ఆ రెండు చోట్ల కూడా కళ్యాణ మండపం కట్టడానికి కృషి చేసి ఒక 2 సంవత్సరాల లోపల, ఒక సంవత్సరం అనుకుంటున్నాం, కాకపోవచ్చు, మాట కొంచెం వెనక్కి అవ్వాలి కాబట్టి 2 సంవత్సరాల లోపల దాన్ని మేము పూర్తి చేయదలుచుకున్నాం. అలాగే మనం సంఘపరంగా కూడా ఇంకా ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి. అమలాపురం ఉంది, కులం అక్కడ మంచి స్థితిలో ఉంది. అలాగే రామచంద్రపురం ఉంది, కులం యొక్క మంచి బలమైన పట్టులో ఉంది. అలాగే అది చూసి సుబ్రహ్మణ్యం గారు లాంటి పెద్దలు ఉన్నారు కాబట్టి కొత్తపేటను కూడా లెవెల్కి తీసుకురాగలిగారంటే ఆయన పెద్దలు ఉన్నారు కాబట్టి ఓ లెవెల్కి తీసుకురాగలిగారు. అలాగే రాజమండ్రిలో కూడా మన కుల సంఘాలు చాలా గట్టిగా ఉన్నాయి. కానీ నేను చాలా చోట్ల చూశానండి లోపల వెళ్ళినప్పుడు, మన సంఘాలు ఇంకా చేతులు కట్టుకుని నిలబడి కొంతమంది అడుగులకు మడుగులు ఎత్తుతూ సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్న ఊళ్ళో కూడా చాలా వెనకబడి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం ఒక వెనకుండే వాళ్ళందరికీ మనం భరోసా ఇచ్చి, అలాగే ప్రతి ఊళ్ళో కూడా కుల సంఘాలని మన శెట్టిబలిజ సంఘాన్ని ఎదరికి తీసుకొచ్చి ఇంకా బలోపేతం చేయాలి. ఎందుచేతంటే సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా మనకు సంఖ్యాబలం ఉంది, కానీ రాష్ట్రంలో ఒక చట్టసభల్లో కానీ ఒక స్థానిక సంస్థల్లో కానీ దానికి సరిపడే మనకి నాయకులు లేరు. నాయకులు లేరంటే నాయకులు ఉన్నారు, ఎదరు కాలేకపోతున్నారు. మనకి ఏ పార్టీలు కూడా ఏదో ఒకటి 2 సీట్లు ఇచ్చి ముఖం తుడిచేస్తున్నాయి. కానీ మన సంఘం యొక్క ఉనికి చాటుకుంటే, మన శెట్టిబలిజ సంఘం యొక్క ఉనికి చాటుకుంటే మనకి అత్యధికంగా కూడా అసెంబ్లీలో అయినా పార్లమెంట్లో అయినా మనం ఇంకా సీట్లు సాధించుకుని ఇంకా ముందు ముందుకి ఇంకా ముందుకు వెళ్ళాలని మనం దీన్ని మీ పెద్దలందరూ కృషితోటి మనం ప్రతి ఊరు వెళ్ళి దాని మీద కొంచెం కష్టసాధ్యమైన పని అనుకోండి, కానీ నా మనసులో నేను అనుకునేది కొన్ని కొన్ని ఊళ్ళు తిరిగి సంఘాలను పటిష్టం చేసి ఇంకా ముందరకు తీసుకెళ్ళి, కొన్ని 2 జిల్లాలు అయితే కొంచెం ఇదిగా ఉన్నాయండి, కొన్ని కొన్ని మన ఇతర ఇతర జిల్లాల్లో కూడా మన సంఘీయులు చాలా బలంగా ఉన్నారు, అంటే సంఖ్యాపరంగా, కానీ సంఘపరంగా బలంగా లేకుండా ఉన్నారు. ఇవన్నీ మనం ఎదరికెదరికి తీసుకెళ్ళి మనం వీళ్ళందరినీ కూడా మన బాహ్య ప్రపంచంలో తీసుకొస్తే మన వెనకాల పార్టీలే వస్తాయి. మనం వెళ్ళక్కర్లేదండి పార్టీల వెనకాల, పార్టీలే మన వెనకాల వస్తాయి, మన సంఘాన్ని మన బలాన్ని చూసి. అది మనం ఎదరికి తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే మనం మనలో మనం కిసులాడుకోవటం కూడా కొంచెం తగ్గించాలి. మన పెద్దలు చెప్పిన మాట వినాలి, పెద్దల వెనకాల వెళ్ళాలి. మన పార్టీలు ముఖ్యం కాదు, కులం ముఖ్యం. కులం కోసమే మనం పోరాట చేద్దాం.
పార్టీల తర్వాత కులమే ముఖ్యం మనకి. అందుచేత మనం కులాన్ని మనం బలపరుచుకుని మన గదరికి వెళ్తూ ముఖ్యంగా మనం కులంలో ఇంకా మనకి వెసులుబాటుతనం ఏంటంటే ఒకళ్ళు ఎదుగుతుంటే ఇంకొకళ్ళు బాధపడటం, ఇంకొకళ్ళు ఎదుగుతుంటే ఇంకొకళ్ళు బాధపడటం కాదు. వాడు ఎదిగాడు, మనం ఎదగాలి, అందరూ ఎదగాలి. అలాగే ఆ పరిస్థితిలో సుభాష్ గారికి మంత్రిలో స్థానం లభించింది కాబట్టి కులం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు తను. ఎంచేతంటే కులం వల్లే తను ఇవాళ మంత్రి హోదా వచ్చిందంటే కులం వల్లే, కులం వల్లే, కులం వల్లే అన్నా ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా కులం వల్లే. కాబట్టి ఈ కులాన్ని మనం ఎదురు తీసుకెళ్ళాలి, కులానికి మనం ఏం చేయాలి అని ఒక ఆలోచన ఎప్పుడూ కూడా సుభాష్ మధ్యలో ఉందండి. ఈరోజు ఒక అమలాపురంలో కార్తీక వనభోజనాలు పెట్టిన, అక్కడ విశేషంగా జనం రప్పించిన దానికి అంతటికీ కూడా అమలాపురం చుట్టుపక్కల దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ తోటి అక్కడ అందరికీ సేవ చేయడం జరుగుతుంది. అలాగే రామచంద్రపురంలో కూడా ట్రస్ట్ మా నాన్నగారి పేరుని స్థాపించి ఎవరికి కులం కోసమేది, కులంలో ఎవరికి ఆపద వచ్చినా సరే మేమంటూ ఒకడు ఉన్నామని మేము మీకు సభాముఖంగా నేను ప్రకటిస్తున్నానండి. ఇప్పటికే సుభాష్ గారు విద్యావంతులు, చదువుకోని పిల్లలు ఎవరన్నా, బాగా ర్యాంకుల్లో చదువుకున్న పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళ కుటుంబాలు చదివించలేని పరిస్థితిలో ఉంటే ఇప్పటికే చాలా మందిని చదివించడం జరుగుతుంది. అలాగే కులం నుంచి కూడా మీరు ఎదరికొస్తే స్తోమత లేని, చదువుకోలేని, చదివించలేని కుటుంబాలు ఏమైనా ఉంటే చదువుకోవడానికి నేను సభాముఖంగా నేను మీకు అందరికీ నేను చెప్తున్నా అండి. ఎవరున్నా సరే నేను ఆ ట్రస్ట్ ద్వారా నేను చదివిస్తాను. అలాగే ఆరోగ్యపరమైన చిక్కులున్నా సరే బాగా పేద కుటుంబంలో ఉండి అనారోగ్యంలో ఉండి వాళ్ళకి ఆరోగ్యకరమైన వసతులు అందకపోతే దానికి అంతటికీ కూడా నేనంటూ ముందుంటాను. సుభాష్ ఎక్కడున్నా, విజయవాడలో ఉన్నా, ఎక్కడున్నా సుభాష్ గారి యొక్క ఆజ్ఞతోటే, సుభాష్ గారి యొక్క మాటతోటే నేను ఎదరికొచ్చి ఎవరికైనా సహాయం చేయడానికి మేము ఎదురున్నాం. కారణం ఏంటంటే మాకు కులం అంత ఇచ్చింది, కులం రుణం తీర్చుకోవాలి. ఆ రుణం ఎల్లవేళలా కూడా సర్వదా మేము కులాన్ని రుణం తీసుకునేలో భాగంగా ఎప్పుడూ ఎదురుంటామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.